నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగతంగా తాము ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు పెరుగుతూ ఉంటాయి. ఇక వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఉద్యోగపరంగా ఒత్తిడి ఉండే సందర్భాలు కనిపిస్తున్నాయి. బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఆలోచన విధానాలలో మంచి దృక్పథంతో ముందుకు వెళుతూ ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో దుబారా ఖర్చులు తగ్గించుకోవటం, పొదుపు చర్యలు ప్రారంభించడం అనేది చాలా మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణు స్వామిని తులసీదళములతో పూజించాలి. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. తాము నిర్వహిస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటుంటాయి. ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకునేందుకు పెద్దవారి యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటారు. కుటీర పరిశ్రమల వారికి కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి అర్చన నిర్వహించి చక్కెర పొంగలిని సమర్పణ చేయండి. సింహరాశి వార్లకు ఉద్యోగపరంగా బాధ్యతలను కాస్త చేపట్టవలసిన అవసరాలు ఏర్పడతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వార్లకు కుటుంబ పరంగా సానుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ విషయాల్లో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పెట్టుబడులతో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్మని అష్టకమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే అవసరాలుంటాయి. పెద్దవారిని కలుసుకునేందుకు ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. శుభ కార్యక్రమాలతో కూడినటువంటి ఆహ్వానాలు అందుకునే పరిస్థితి కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు వాయిదా పడేటటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గరికను సేకరించి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు అవసరమవుతుంటాయి. ప్రయాణాల్లో నిర్లక్ష్యం అనేది ఇబ్బందులకు దారితీస్తుంది. ఆరోగ్యకరంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు శుభవార్తలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఆనందంగా ఉంటుంది. ఉన్నతపరమైనటువంటి ఆలోచన విషయాలతో కొన్ని కీలకమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఇక కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఇతరులతో మాట్లాడుతూ ఉంటే వ్యాపారపరమైనటువంటి అవకాశాలతో కూడిన ఆహ్వానాలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో ఎక్కువ శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు అవసరమవుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అవమానాలు ఆరోపణలు ఉంటూ ఉంటాయి. ఎటువంటి విమర్శలను కూడా పట్టించుకోకూడదు. మీకు అనుకూలమైనటువంటి పనులు చేపట్టడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి ఒత్తిళ్లు ప్రారంభమవుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి ఆరోపణలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.